Hero Allu Arjun Secunderabad KIMS ఆసుపత్రికి వెళ్లారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం శ్రీతేజ్ కు కిమ్స్ లో చికిత్స పొందుతున్నాడు. ఇక శ్రీతేజ్ ను పరామర్శించేందుకు రామ్ గోపాల్పేట పోలీసులు అనుమతి ఇవ్వడంతో బన్నీ శ్రీతేజ్ ను పరామర్శించారు. హీరో అల్లు అర్జున్ సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం శ్రీతేజ్ కు కిమ్స్ లో చికిత్స పొందుతున్నాడు. ఇక శ్రీతేజ్ ను పరామర్శించేందుకు రామ్ గోపాల్పేట పోలీసులు అనుమతి ఇవ్వడంతో బన్నీ శ్రీతేజ్ ను పరామర్శించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు live ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
గత ఏడాది డిసెంబర్ 4వ తారీఖున సంధ్యా థియేటర్ ఘటన జరిగిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్కి హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఆ తర్వాత ఆయన నాంపల్లి కోర్టులో రెగ్యులర్ బెయిల్ కూడా తెచ్చుకున్నారు. దాని తర్వాత శ్రీతేజ్ని కలిసేందుకు ఆయన ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో రామ్ గోపాల్పేట పోలీసులు ఆయనను శ్రీతేజ్ కుటుంబాన్ని పరామర్శించేందుకు తమ అనుమతి తీసుకోవాలని చెప్పేసి పోలీసులు వారికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే సంధ్యా థియేటర్ ఘటన జరిగిన తర్వాత మళ్ళీ అటువంటి ఘటన జరగకుండా ఉండేందుకు పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నట్టు తెలుస్తుంది. ముందస్తుగా శ్రీతేజ్ కుటుంబాన్ని పరామర్శించాలంటే ఖచ్చితంగా పోలీసుల అనుమతి తీసుకోవాలని చెప్పేసి పోలీసులు అల్లు అర్జున్కి నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ మళ్ళీ పోలీసుల అనుమతి తీసుకొని ఇవాళ మంగళవారం ఉదయం 10 గంటల సమయంలో సికింద్రాబాద్ బేగంపేట సమీపంలో బేగంపేటలో ఉన్నటువంటి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నటువంటి శ్రీతేజ్ కుటుంబాన్ని పరామర్శించేందుకు ఆయన ఇవాళ ఉదయం 9:35 నిమిషాలకు వారి ఇంటి వద్ద నుంచి బయలుదేరారు. ప్రస్తుతమైన కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ను పరామర్శించినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో ఆయన చింతిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికైతే పోలీసులు అక్కడ ఎటువంటి మళ్ళీ అలాంటి ఘటన జరగకుండా ఉండేందుకు కూడా భారీగా భద్రత ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. Lakshmi.
Right Raju, thank you.
హీరో అల్లు అర్జున్ సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం శ్రీతేజ్ కిమ్స్ లో చికిత్స పొందుతున్నాడు. ఇక శ్రీతేజ్ ను పరామర్శించేందుకు రామ్ గోపాల్పేట పోలీసులు అనుమతి ఇవ్వడంతో బన్నీ శ్రీతేజ్ ను పరామర్శించారు. హీరో అల్లు అర్జున్ సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం శ్రీతేజ్ కు కిమ్స్ లో చికిత్స పొందుతున్నాడు. ఇక శ్రీతేజ్ ను పరామర్శించేందుకు రామ్ గోపాల్పేట పోలీసులు అనుమతి ఇవ్వడంతో బన్నీ శ్రీతేజ్ ను పరామర్శించారు. హీరో అల్లు అర్జున్ సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం శ్రీతేజ్ కిమ్స్ లో చికిత్స పొందుతున్నాడు. ఇక శ్రీతేజ్ ను పరామర్శించేందుకు రామ్ గోపాల్పేట పోలీసులు అనుమతి ఇవ్వడంతో బన్నీ శ్రీతేజ్ ను పరామర్శించారు.